మూడుముళ్ల బంధం episode 472. Hello friends, story ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విరాజ్ తన రూమ్లోకి వెళ్ళగానే అక్కడ ఇంతకు ముందు వసు డ్యాన్స్ చేసిన విషయం గుర్తుకు వచ్చి ఆ డ్యాన్స్ వసుధార మొబైల్లో రికార్డు చేయడం గుర్తుకు వచ్చి వెంటనే మొబైల్ ఓపెన్ చేసి డ్యాన్స్ వీడియో ఆన్ చేస్తుండగా వసు వచ్చి విరాజ్ సార్ అని పిలుస్తుంది. విరాజ్ మొబైల్ పక్కన పెట్టేసి వసుధార వైపు చూస్తుంటే, మీరు నాకు ఏమీ అర్థం కావడం లేదు విరాజ్ సార్, కింద అంతమంది ఉంటే మీరేంటి రూమ్లోకి వచ్చారు? ఈ 2 డేస్ అయినా మీరు అందరితో కలిసిపోవాలి, ఇలా ఒంటరిగా ఉంటే ఇంకా పెళ్లిలో ఎంజాయ్ చేసినట్టేముంటుంది అని చెప్పి వసుధార విరాజ్ చేతిని పట్టుకుని కిందికి తీసుకువెళ్ళిపోతుంది. అలా అందరూ కూడా ఆఫ్టర్నూన్ వరకు డ్యాన్సు ప్రాక్టీస్ చేస్తూనే ఉంటారు. తర్వాత లంచ్ కంప్లీట్ చేసిన తర్వాత విరాజ్ వసుధార వైపు చూసి ఇప్పుడైనా వెళ్ళొచ్చా అని అడగగానే వసుధార నవ్వుతూ thank you sir అని అంటుంది. సరే అని చెప్పి విరాజ్ రూమ్లోకి వచ్చి ఇందాక తను మొబైల్లో డ్యాన్స్ చూడడం గుర్తుకొచ్చి మళ్ళీ వసుధార చేసిన డ్యాన్స్ వీడియో ఓపెన్ చేసి చూస్తాడు. అలా డ్యాన్స్ చూస్తున్నంతసేపు విరాజ్ పెదవులపైన చిరునవ్వు వస్తూనే ఉంటుంది. రాక్షసి, నీలో చాలా టాలెంట్ ఉంది, కానీ అది ఎవరికీ కనిపించకుండా చేస్తున్నావు అని మనసులో అనుకుంటూ పక్కకి స్క్రీన్ని స్క్రోల్ చేయగానే ఇంకొక వీడియో కనిపించడం చూసి ఇదేంటి అని వీడియో ప్లే చేస్తాడు. వీడియో ప్లే చేసిన వెంటనే సిద్ధార్థ్ కనిపించగానే విరాజ్ వెంటనే బెడ్ పై నుండి లేచి నుంచుని ఇదేంటి సిద్ధార్థ్ ఉన్నాడు ఈ వీడియోలో అని అనుకుంటూ వీడియో రికార్డు చేసిన డేట్ చూస్తాడు. వెంటనే వీడియో ఆపి అంటే ఆ రోజు వసు అక్కడ ఏం జరిగిందో వీడియో రికార్డ్ చేసిందా అని అనుకుంటూ వెంటనే వీడియో మొత్తం తనకి చూడాలని అనిపిస్తున్నా మళ్ళీ మధ్యలో వస్తారా వస్తే డిస్టర్బ్ అవుతుందని ఆ వీడియోని తన మొబైల్కి ఫార్వర్డ్ చేసుకుంటూ, అంటే మార్నింగ్ వసుధార ఎందుకైనా నా దగ్గర నుండి మొబైల్ అంత స్పీడ్గా లాక్కుంది అని అనుకుంటూ వీడియో తన మొబైల్కి సెండ్ చేసుకున్న తర్వాత వసుధార మొబైల్ని అక్కడే పెట్టేసి తన మొబైల్ తీసుకుని కార్ కీస్ తీసుకుని హాల్లోకి వెళ్ళి వసుధారకి అర్జెంటు వర్క్ ఉంది అని చెప్పి తను కారు వేసుకుని బయటికి వెళ్ళిపోతాడు. వసుధార పిలుస్తున్నా కూడా విరాజ్ తన మాటల్ని వినిపించుకోకుండా వెళ్ళిపోతాడు. ఇదేంటి ఈవినింగ్ సంగీత్ ఉంది కదా, ఇప్పటికే ఆఫ్టర్నూన్ అయిపోయింది, ఇప్పుడు ఈ టైంలో విరాజ్ సార్ ఎక్కడికి వెళ్తున్నారు అని కంగారు పడుతుంది వసుధార.
విరాజ్ కొంచెం ముందుకు వెళ్ళి కారుని స్లో చేసి తన ఫోన్ తీసుకుని వీడియో ప్లే చేస్తాడు. అందులో సిద్ధార్థ్ ముందుగా వసుధారకి తన ప్రేమ గురించి చెప్పడం, తర్వాత వసుధార సిద్ధార్థ్తో నో అని చెప్పడం, వసు నో అని చెప్పగానే సిద్ధార్థ్ వసుధార ముందుకు వచ్చి తన ఎదురుగా కూర్చుని తనని రిక్వెస్ట్ చేయడం, తర్వాత వసుధార తను వేరే వ్యక్తిని ప్రేమిస్తున్నానని చెప్పడం విన్న సిద్ధార్థ్ ఫేస్లోని ఎక్స్ప్రెషన్స్ మారిపోవడం గమనిస్తాడు విరాజ్. తర్వాత సిద్ధార్థ్ కోపంగా మాట్లాడటం, వసుధార వెంటనే అక్కడ నుండి వెళ్ళిపోతుంటే వెంటనే సిద్ధార్థ్ వసుధార చేతిలో ఉన్న మొబైల్ లాక్కోవడం, తర్వాత కొన్ని సెకండ్లు మొబైల్ టర్న్ అయినట్టు కనిపించి అప్పటి వరకు హారిజంటల్గా ఉన్న స్క్రీన్ కాస్త వర్టికల్గా కనిపిస్తుంది. అప్పటికే సిద్ధార్థ్ వసుధారకి చాలా దగ్గరగా ఉంటే వసుధార సిద్ధార్థ్ నుండి విడిపించుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉండడం గమనించగానే విరాజ్ కళ్ళు రక్తవర్ణాన్ని దాలుస్తాయి. సిద్ధార్థ్ వసుధార నడుముని గట్టిగా పట్టుకుని తన చుట్టూ చేతులు వేసి తనని హక్ చేసుకుని వసుధారని ఇబ్బంది పెట్టడం అన్నీ చూస్తూ ఉంటాడు విరాజ్. స్టీరింగ్ పై ఉన్న తన చేతి పిడికిలి గట్టిగా బిగుసుకోగా అప్పటికి విరాజ్ చేతిపైన వీన్స్ అన్నీ పైకి పొంగి కనిపిస్తూ ఉంటాయి. ఆ టైంలో విరాజ్ ఎంత కోపంగా ఉన్నాడో కూడా ఎవరూ కొంచెం కూడా గెస్ చేయలేరు. తర్వాత వీడియో ఎండ్ అయిపోతుంది. అక్కడి నుండి ఏం జరిగిందో విరాజ్కి వసుధార చెప్పడం ప్రతిదీ గుర్తుకొచ్చి స్పీడుగా తన మొబైల్ని పక్క సీట్లోకి విసిరేసి కారుని చాలా స్పీడుగా తన ఫామ్ హౌస్ వైపుకి పోనిస్తూ ఉంటాడు. కొంత సమయం తర్వాత తన ఫామ్ హౌస్కి చేరుకోగానే అప్పటికే అక్కడున్న సెక్యూరిటీ విరాజ్ రావడం గమనించి ఫామ్ హౌస్ గేట్స్ ఓపెన్ చేస్తారు. చాలా స్పీడ్గా పోర్టికోలో కారాపి డోర్ కూడా వేయకుండా లోపలికి అడుగు పెట్టగానే ఒక 10 మంది బాడీగార్డ్స్ విరాజ్ దగ్గరికి వస్తారు. వాళ్ళని చూడగానే వాళ్ళెక్కడా అని చాలా సీరియస్గా వస్తుంది విరాజ్ వాయిస్. పైన రూమ్లో ఉన్నారు సార్ అని చెప్పగానే విరాజ్ చాలా స్పీడ్గా సిద్ధార్థ్ వాళ్ళ ఉన్న రూమ్ దగ్గరికి వెళ్ళి తన కాలితో డోర్ని చాలా గట్టిగా తన్నుతాడు. విరాజ్ తన్నిన తన్నుడికి డోర్ రెండు కూడా వెంటనే పగిలిపోతాయి. అయితే సిద్ధార్థ్ కార్తీక్ ముందు రోజు ఆఫ్టర్నూన్ నుండి ఏమీ తినకపోవడం, అందులోనూ చుక్క మంచినీరు కూడా తాగకపోవడం వలన వాళ్ళకు అప్పుడే కళ్ళు మూతలు పడుతూ ఉంటాయి. ఇంతలో విరాజ్ రూమ్ డోర్స్ బద్దలు కొట్టడం వినిపించగానే సిద్ధార్థ్ నెమ్మదిగా కళ్ళు తెరిచి తన ఎదురుగా ఎవరు వచ్చారో చూస్తూ ఉంటాడు. కానీ తన కళ్ళు ఇంకా మసకగానే కనిపించడం వలన ఎదురుగా ఎవరున్నారో అర్థం కావడం లేదు. విరాజ్ సిద్ధార్థ్ వైపు కోపంగా చూస్తూ పక్కనే ఉన్న బాడీగార్డ్తో బకెట్తో వాటర్ తీసుకురమ్మని చెప్తాడు. అతను పరుగున వెళ్ళి బకెట్తో వాటర్ తీసుకొచ్చి విరాజ్ దగ్గర పెట్టగానే విరాజ్ ఆ వాటర్ తీసుకుని ఫోర్స్గా సిద్ధార్థ్ ఫేస్ పైన కొడతాడు.
విరాజ్ కొట్టిన ఫోర్స్కి సిద్ధార్థ్ ఒక్కసారిగా ఉలిక్కిపడి కళ్ళు పెద్దవి చేసుకుని ఎదురుగా ఉన్న విరాజ్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. తన నోటి నుండి విరాట్ భాటియా అన్న పేరు వస్తుంది. విరాట్ సార్ మీరా, మీరిక్కడ ఎందుకున్నారు అని అర్థం కాక అడుగుతుంటే విరాజ్ కొట్టిన చెంపదెబ్బకి సిద్ధార్థ్ నోటి నుండి బ్లడ్ అనేది వస్తుంది. అసలు విరాజ్ తనని ఎందుకు కొడుతున్నాడో సిద్ధార్థ్కి కొంచెం కూడా అర్థం కాదు. ఎందుకంటే తనని కిడ్నాప్ చేయమని చెప్పింది విరాజ్ సింహ ఫోన్లో చెప్పడం విన్నాడు. అయితే తన కళ్ళెదురుగా ఉన్నది విరాజ్ సింహ అని తెలియని సిద్ధార్థ్ అతను తను చేసే కంపెనీలో ఎండి అని అనుకుంటాడు. విరాజ్ కొట్టగానే సిద్ధార్థ్ ఆశ్చర్యంగా విరాజ్ వైపు చూస్తూ, సార్ నన్నెందుకు కొడుతున్నారు అని అర్థం కాక అడుగుతుంటే మళ్ళీ విరాజ్ చాలా ఫోర్స్గా తన 5 వేళ్ళు ఫింగర్ ప్రింట్ అనేది సిద్ధార్థ్ చెంపపై పడేటట్టు మళ్ళీ గట్టిగా కొడతాడు. ఈసారి సిద్ధార్థ్కి తలంతా గిర్రున తిరుగుతున్నట్టు అనిపిస్తుంది. విరాజ్ పక్కన బాడీగార్డ్ వైపు చూసి కట్లిప్పండి అని సీరియస్గా అంటాడు. వెంటనే ఒక బాడీగార్డ్ సిద్ధార్థ్ కట్లు విప్పుతూ ఉంటే ఇంకొక వ్యక్తి స్పీడ్గా చైర్ తీసుకువచ్చి విరాజ్కి వేస్తాడు. కార్తీక్ మాత్రం జరిగేది అలాగే రెప్పవేయకుండా చూస్తూ ఉంటాడు. బాబు ఇతనేంటి ఆ రోజు మాల్లో అంత సాఫ్ట్గా కనిపించాడు, వీడికి ఇంకా అర్థం కావడం లేదా, మీరేంటి నన్ను కొడుతున్నారు అని అడుగుతున్నాడు. ఇతనే కదా ఆ అమ్మాయిని ప్రేమించిన వ్యక్తి, మరి ఈ సిద్ధార్థ్ ఏంటి అలా అడుగుతున్నాడు అని కార్తీక్ అర్థం కాక చూస్తూ ఉంటాడు. ఆ బాడీగార్డ్ సిద్ధార్థ్ కట్లు విప్పగానే విరాజ్ సిద్ధార్థ్ కాలర్ పట్టుకుని ఒక్కసారిగా కిందకి లాగగానే సిద్ధార్థ్ కింద పడిపోతాడు. విరాజ్ చాలా కోపంగా సిద్ధార్థ్ని ఇష్టం వచ్చినట్టు కొడుతూ ఉంటాడు. ఎంత కొట్టినా కూడా విరాజ్ కోపం కొంచెం కూడా తగ్గడం లేదు. తన మైండ్లో సిద్ధార్థ్ వసుధారని పట్టుకోవడం, వసుధారని బ్యాడ్ టచ్ చేయడం అన్నీ గుర్తుకు వస్తుంటే ఇంకా వసుధార చెప్పింది కూడా గుర్తుకు వస్తుంది. తనని బలవంతంగా కిస్ చేయాలని అనుకోవడం, తనని సొంతం చేసుకుంటాను అని చెప్పడం అన్నీ గుర్తుకు వస్తుంటే విరాజ్లోని కోపం కట్టలు తెంచుకుని మరీ బయటకు వస్తుంది. విరాజ్ కొట్టిన కొట్టుడికి అక్కడున్న అందరికీ భయం వేస్తుంది. ఎక్కడ సిద్ధార్థ్ తన ప్రాణాల్ని కోల్పోతాడేమోనని కార్తిక్ కూడా భయంగా అనిపిస్తుంది. విరాజ్ సిద్ధార్థ్ని కొట్టి తర్వాత చైర్లో కూర్చుని బాడీగార్డ్ వైపు చూడగానే వాళ్ళు సిద్ధార్థ్ని విరాజ్ కాళ్ళ దగ్గర పడేస్తారు. విరాజ్ కోపంగా సిద్ధార్థ్ వైపు చూస్తూ సిద్ధార్థ్ గుండెలపై తన కాలిని పెట్టి గట్టిగా నొక్కుతూ ఉంటే సిద్ధార్థ్ ఆ అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఏమైంది, నొప్పిగా ఉందా సిద్ధార్థ్ అని అమాయకంగా అడుగుతాడు విరాజ్. చూడగానే సిద్ధార్థ్కి ఏమీ అర్థం కాదు.
విరాట్ సార్ ప్లీజ్, మీరెందుకు నన్ను కొడుతున్నారో నాకు అర్థం కావడం లేదు అని చాలా నెమ్మదిగా అంటాడు. అప్పటికే సిద్ధార్థ్కి కొంచెం కూడా ఓపిక లేదు. అయినా విరాజ్ మాట్లాడకుండా సిద్ధార్థ్ గుండెలపై తన కాలుని ఇంకా గట్టిగా నొక్కుతూ ఉంటే సిద్ధార్థ్ అరుపులు ఆ రూమంతా ప్రతిధ్వనిస్తూ ఉంటాయి. ఏమైంది? పెయిన్గా ఉందా? మరి నువ్వు వసుధారని ముట్టుకున్నప్పుడు, తనని కావాలని ఇబ్బంది పెట్టినప్పుడు తను కూడా ఇంతకంటే ఎక్కువగా పెయిన్ అనుభవించింది అని విరాజ్ చెప్పగానే సిద్ధార్థ్ షాక్గా విరాజ్ వైపు చూస్తాడు. మరి విరాజ్ సిద్ధార్థ్ని ఏం చేయబోతున్నాడో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఎవరైనా గెస్ చేస్తే కామెంట్ చేయండి. స్టోరీలో ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.